కోనసీమ తిరుమలగా పేరుగాంచిన అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న భక్తుల పాలిట కొంగు బంగారం కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఏడువారాలు ఏడు ప్రదక్షిణల వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి ఈరోజు భారీ స్థాయిలో భక్తులు విచ్చేశారు స్వామివారి సుప్రభాత సేవ అనంతరం తొలిహారతితో మొదలైన స్వామివారి దర్శనానికి తెల్లవారుజామున మూడు గంటల నుండి భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు ఏడువారాలు ఏడు ప్రదక్షిణలు చేస్తున్న వివిధ రాష్ట్రాల నుండి తరలివచ్చిన భక్తుల గోవిందనామ స్మరణలతో స్వామివారి మాడవీధులన్నీ మారుమోగిపోయాయి ఒక పక్క వర్షం కురుస్తున్నప్పటికీ స్వామివారి గోవిందనామ స్మరణలు చేస్తూనే ఏడు ప్రదక్షిణలు పూర్తి చేసుకున్నారు భారీ సంఖ్యలో విచ్చేసిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు క్యూలైన్లో వేచి ఉన్న భక్తులకు చల్లటి నీళ్లు చంటిపిల్లలకు పాలు బిస్కెట్లు అందచేస్తున్నారు లఘు దర్శనం ఏర్పాటు చేయడంలో వివిధ దర్శనం టిక్కెట్లు తీసుకున్న భక్తులకు స్వామివారి దర్శనానికి గంట నుండి రెండు గంటలపైనే సమయం పడుతుంది భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో వివిధ రాష్ట్రాల నుండి సొంత వాహనాలపై వచ్చిన భక్తుల కార్లతో కార్ పార్కింగ్లన్నీ నిండిపోయాయి ట్రాఫిక్కు ఏమాత్రం అంతరాయం కలగకుండా పోలీసులు ఆలయ సిబ్బంది ట్రాఫిక్కును క్రమబద్దీకరణ చేశారు ఈరోజు దాదాపు ఎనభై వేల మంది వరకు భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు